And first of all thanks అన్న. హ్యాపీ డేస్ అని చెప్పే వర్షంలో టీలు తాగించావు, కొత్త బంగారు లోకన్నా బయటికి వెళ్ళడం నేర్పించావు.
అయ్యో బాబోయ్, నేను ఇన్ని చేశానా?
దాంతో మా దాంతో మా వాళ్ళందరూ తిరుగుతూనే ఉన్నారు. First of all congrats. వచ్చేసా వచ్చేసా కొంచెం మీ దగ్గర చాలా ఎక్కువ ఉంది కదా. అండ్ బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో రీసెంట్లీ తికమక తాండా అవ్వచ్చు, బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో సో మంచి చైల్డ్ క్యారెక్టర్ నుండి మంచిగా ఎంచుకుంటారు.
యాహ్!
ఈ క్యారెక్టర్లో మీ ఎంచుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా, లేకపోతే వచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతాను బాస్ అంటారా కదా?
ఆ! ఆ! వచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది నాకు చ- అంటే ఆఫ్టర్ రాజన్న ఎప్పుడు అనుకోలేదు అలా. ఆహ్, మంచి ఆహ్, క్యారెక్టర్స్‌కి ఇంపార్టెన్స్ ఉన్న రోల్సే ఎంచుకుంటూ వచ్చాను.
అండ్ మొన్న రీసెంట్గా టైసన్ ఇంటర్వ్యూ చేశా, సో రాహుల్ని.
ఓకే, రైట్ రైట్
సో అదే మీ గురించి మాట్లాడా, మీ ఫ్రెండ్స్ బాండింగ్ గురించి. అంటే మేము రోజు కలుసుకోకపోయినా ఎప్పటికీ మా మాకు ఒక డ్రీమ్ అనేది ఒకటి ఉంటుంది ముగ్గురం అని, నిఖిల్గా మీరు.
yeah నేను నిఖిల్ బర్త్డేకి June first Nikhil birthday, so అప్పుడు వెళ్ళి అప్పుడు నేను మొత్తం అంతా చూపించి ఇది కథ ఇది కథ కొంచెం నాకు వచ్చి ఈ సినిమాకి నేను కొంచెం నచ్చితే నచ్చితేనే నేను కూడా మళ్ళీ నచ్చితేనే నువ్వు సపోర్ట్ చేయన్నా. చూశాడు, చూసి చాలా బాగుంది బాబాయ్. నాతో కూడా అన్నాడు మొన్న జోక్గా ఇట్లా, నువ్వు కనుక నువ్వు ఇది ప్రమోట్ చేయలేదంటే సరిగ్గా నేను కొడతాను కూడా అన్నాడు. So technically it will be very sound, it's very sound film technically.
నాన్న చెప్పేవారు, మంచివాడి కోపం ఒక వినాశనానికి ఆరంభమని. బలవంతుడిదే రాజ్యం అంటానికి మనమేం అడవుల్లో బతకట్లేదు. ఇంకా ముసుగులో గుద్దులాటొద్దు. See you again shortly.
అందరికీ నమస్కారం, నేను మీ శ్రీకాకుళం కుర్రని. రైట్, నేను వచ్చానంటే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. సో దానికన్నా ముందు అయితే ఒకటి చెప్పాలి. సో దేవుళ్ళ నుండి మానవుల వరకు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక నింద అయితే పక్కాగా పడుతుంది. సో అలాంటి నిందలు నా ఫ్రెండ్ ఒక అబ్బాయి మీద పడింది. సో అది తెలుసుకుందామని ఒక టీంతో అయితే వచ్చా. సో మా ఊరు పక్కన ఒక మర్డర్ జరిగిందన్న. First of all hi hi hi.
Hi hi.
So ఒక అమ్మాయి బాడీ, ఒక అబ్బాయి తల పెట్టారు. సో ఆ అబ్బాయి మీద పడ్డ నింద, సో మీ అమ్మాయి అదే ఈ టీంకి ఉన్న సంబంధం ఒకటి ఉంది.
Okay
so ఏంటి అంటే ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తే మీ పేరు చెప్పారు. ఈ మధ్యన చాలా సోషల్ మీడియాలో ఫాస్ట్గా ఉన్నారంట ఇలాంటి ఇన్వెస్టిగేషన్లో. సో అమ్మాయి ఫోటో కూడా నేనంటే నా ఆర్ట్తో వేసా, కొంచెం అటు ఇట్లో ఉంటుంది, భయపడకండి అన్న.
ఓకే
సో యాక్చువల్లీ అమ్మాయి బాడీ, సో అబ్బాయి తల పెట్టారు. సో ఈ మర్డరు, ఈ అమ్మాయి పేరు వింద.
ఓకే
సో నింద టీంతో మాట్లాడదామని వచ్చాను. సో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇన్వెస్టిగేషన్ మీరు చేస్తారు కదా, ఒక మర్డర్ జరిగేటప్పుడు ఎలా స్టార్ట్ చేస్తారు, మీకు మీ వరకు ఎలా వస్తుంది ఇది?
అంటే అర్థం కాలేదు, మర్డర్ జరిగేటప్పుడు ఓకే,
అంటే ఇప్పుడు మర్డర్ కేసులు అంటే ఎక్కువగా పోలీసులు ఫోన్ చేయండి అంటారు అన్న. సో అక్కడి నుండి మీ వరకు ఆ మర్డర్ కేసు ఎలా వస్తుంది?
అంటే సినిమాలోనా లేకపోతే జనరల్గానా?
అంటే అంటే జనరల్ ఇప్పుడు
అంటే బేసిక్గా సీ నా నా క్యారెక్టర్ వచ్చేసి ఈ సినిమాలో ఒక N H R C officer, human rights commissioner officer అనమాట.
అవును
సో వాళ్ళకి బేసిక్గా వాళ్ళ డ్యూటీ ఏంటంటే ఇలాంటి హ్యూమన్ రైట్స్ని వైలేట్ చేసిన, అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఇంకా రైట్స్ అంతే కదా, ఆ రైట్స్ని వైలేట్ చేసిన వాళ్ళకి వాళ్ళకి ఏమైనా అలా ఫీల్ అయ్యారంటే they raise a complaint to N H R C. వాళ్ళకి కంప్లైంట్ ఫైల్ చేస్తే వీళ్ళు దాన్ని వాళ్ళ బెస్ట్ కేపబిలిటీతో ఇన్వెస్టిగేట్ చేస్తారు.
ఓకే.
బేసిక్గా ఇన్వెస్టిగేట్ చేసి దానికి సొల్యూషన్ ఏంటో వాళ్ళు చూస్తారు.
సో ఓకే,
బట్ ఈ ఈ డ్రాయింగ్ అయితే అది కొంచెం కొంచెం టఫ్గా ఉంటుంది
ఈ డిఫరెంట్గా
బేసిక్గా he wants us to అది ఆ కేసు వస్తే ఎట్లా అప్రోచ్ అవుతారు
బేసిక్గా. ఆ కేసు వస్తే డైరెక్ట్ మా ఆఫీస్కి వెళ్ళి, ఎక్కడ మన
ఫస్ట్
అంటే
ఆఫీస్ అది ఢిల్లీయా,
ఎవరు అమ్మాయి బాడీ అది,
అమ్మాయి బాడీ అబ్బాయి.
అమ్మాయి బాడీ అబ్బాయి ఫేస్ అతికించారు.
అమ్మాయి అమ్మాయి తల ఆడి బాడీ ఎతికితే అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి.
సో ఆ కేసుని అయితే ఎలా డీల్ చేస్తారండి, ఎందుకంటే ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా ఫస్ట్ మనోళ్ళ పేరే వస్తుంది ఈ మధ్యన. ప్రమోషన్స్ కూడా బాగా జరుగుతున్నాయి అంట నిందాకి. సో బయట కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఉండి అండ్ మీది కూడా ఎక్కడ చూసినా స్మైల్తో ఉన్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా దుమ్ము లేపినారు. అందుకని మీ దగ్గరికి వస్తే నాకేదో సొల్యూషన్ దొరుకుతుందని మా ఫ్రెండ్ మీద పడ్డ నిందని ఈ నిందతో మారుద్దామని వచ్చా. ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
ఇంతకీ ఎవరా ఫ్రెండ్ చెప్పకూడదా?
లాస్ట్లో చెప్దాం, మళ్ళీ స్టార్టింగ్ చెప్తే అంత పోతుంది.
ఓకే ఓకే యా
సో అది ఎలా అప్రోచ్ అవ్వాలని కూడా right come to the point మీది.
యా
ఫస్ట్ ఆఫ్ ఆల్ congrats అన్న.
Thank you.
అంటే ఏ మూవీకైనా ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తే అది ఇంకొంచెం ఫస్టే సక్సెస్ అనుకోవచ్చు. సో మీది మంచి పాజిటివ్ అని వచ్చింది. బట్ నేను అడిగే క్వశ్చన్స్ ఆడియన్స్ నుండి వచ్చే క్వశ్చన్స్ అడగాలి పక్కాగా. సో ఈ టైప్ ఆఫ్ జోనర్లో చాలా మూవీలు వచ్చాయి, పెద్ద యాక్టర్లు చేశారు, చిన్న యాక్టర్లు చేశారు. సో వరుణ్తో చేయడానికి రీజన్ ఏంటి?
ఆయన ఇలాంటి జానర్ చేయలేదు, అదొక పాయింట్.
అవును అవును అవును
ఇంకొకటి ఈ జానర్లో చేసాం కానీ అప్రోచ్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
అంటే ట్రైలర్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది.
అవును
అంటే సినిమాటోగ్రఫీ కానీ, మేము వాడిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇది కానీ, లేకపోతే స్క్రీన్ ప్లే ఫార్మాట్ కానీ, ఈ అన్నిటికంటే కొంచెం హట్కే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది అనమాట. యా,
మీ లైఫ్లో ఎప్పుడైనా ఈ నింద పడిందా?
ఇంత పెద్ద నిందలు అయితే ఏం లేవు, <laughs> పెద్ద ఏం లేవు అంటున్నా.
పెద్ద పెద్దదే పడ్డాయా? అంటే టైటిల్ కూడా చాలా ఆలోచించి పెట్టినట్టున్నారు.
యా యా
అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఎక్కడో చోట ఇది పడాల్సిందే, పడి తీరాల్సిందే. సో దానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా ఈ టైటిల్కి మూవీకి రిలేటెడ్గా?
అంటే ఈ స్టోరీకి యాప్ట్ అనిపించింది ఆ టైటిల్.
ఓకే
అంటే ఏదో ఎఫెక్ట్ కోసం టైటిల్ పెట్టడం కంటే కూడా స్టోరీ నుంచి టైటిల్ వస్తే బాగుంటుంది అనే ఫీల్లో పెట్టామన్నమాట.
okay and first of all thanks అన్న. హ్యాపీ డేస్ అని చెప్పే వర్షంలో టీలు తాగించావు, కొత్త బంగారు లోకన్నా బయటికి వెళ్ళడం నేర్పించావు, దాంతో మా దాంతో మా వాళ్ళందరూ తిరుగుతూనే ఉన్నారు.
అయ్యో బాబోయ్, నేను ఇన్ని చేశానా?
సో ఇప్పుడు స్టెబిలిటీగా జాబ్ చేసుకుంటూ ఉన్నారు, సో ప్రశాంతంగా.
అదే
సో ఈ అంటే ఇలాంటి స్టోరీ మీరు చేయడం ఇంతవరకు లేదు, అండ్ ఇలాంటి స్టోరీ ఎక్స్పెక్ట్ చేసాం మేము కూడా చాలా రోజుల నుండి.
అవును అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గరకు వచ్చేటప్పుడు ఏమనిపించింది అండ్ ఇందులో నచ్చిన కీ పాయింట్ ఏంటి?
నాకు బేసిక్గా ఇలాంటి స్టోరీస్ ఇప్పుడు చాలామంది నన్ను అడిగారు, ఇలాంటివి చేయొచ్చు కదా, ఇలాంటివి ఎందుకు చేయాలంటే, అలాంటివి చేయాలంటే నాకు రావాలి కదా, అలాంటివి అలాంటి కథలు నాకు దగ్గరికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ అది ఎంగేజింగ్గా ఉంటే నేను చేస్తాను.
రావాలి కదా.
అండ్ ఈ సినిమాకి వచ్చేసరికి నాకు నేను నేరేషన్ వింటున్నప్పుడు నాకు క్యూరియాసిటీ భయంకరంగా పెరిగిపోతూ ఉండింది సీన్ సీన్కి సీన్ సీన్కి.
ఓకే.
అండ్ నేను కూడా నా మైండ్లో ఇలా ఉండొచ్చా, ఇలా ఉండొచ్చా, ఎవరు ఇలా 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 అని చాలా నేను చాలా ఎక్స్ ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను నేరేషన్ వింటున్నప్పుడు. And moreover more than excitement curiosity feel అయ్యాను బాగా.
Okay okay.
So అది ఎక్కడైతే ఆయన రివీల్ చేస్తారో క్లైమాక్స్లో, అది నాకు అసలు కంప్లీట్లీ అన్ఎక్స్పెక్టెడ్. అదైతే నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదన్నమాట ఆ ట్విస్ట్. అండ్ అది నాకు ఆయన స్టోరీ నేరేషన్ చాలా బాగా నచ్చింది. అండ్ this also ఏంటంటే ఒక ఒక కాంటెంట్ డ్రివెన్ సినిమాల్ని డెఫినెట్గా ప్రేక్షకులు దాన్ని చూస్తారని నేను నమ్ముతున్నాను బాగా.
అవును.
అండ్ నేను కూడా అనుకుంటాను రాజేష్ గారు నాకు ముందర పరిచయం ఉంటే బాగుండేదేమో అని నాకు ఆ ఫీలింగ్ వస్తుంది అప్పుడప్పుడు. బట్ <laughs> రైట్ అదే.
రాజేష్లు ఎప్పుడు పరిచయం అయినా మంచిదే.
సో ఇంకోటి ఏంటంటే ఆయనే story, screenplay, direction, producing and ఒక సాంగ్ కూడా ఒకటి రాశారు ఆయన సినిమాలో.
ఓ
So he's very multi tasking and multi talented individual ఈయన.
okay.
అండ్ ఆయనకి ఇంకో విషయం నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆయన ప్రోడక్ట్ని ఆయన నమ్మి యూఎస్లో హ్యాపీగా జాబ్ చేస్తూ ఉన్న వ్యక్తి ఇక్కడికి వచ్చేసి ఇంకా లేదు నేను సినిమానే చేయాలి, నాకు సినిమానే నా ప్యాషన్, నేను సినిమా అనేది నన్ను డ్రైవ్ చేస్తుంది అని ఆయన అంత ఇష్టంగా అంత ప్యాషన్తో ఇక్కడికి వచ్చారు. సో అది కూడా నాకు ఒక వ్యక్తిగా ఆయన నాకు సూపర్గా నచ్చారు. అంటే ఎందుకంటే అందరూ అట్లా ఉండరు. అండ్ I'm sure that ఈ నింద అనే సినిమా తర్వాత రాజేష్ గారు ఇలాంటి ఎంతోమంది అస్పైరింగ్ ఫిల్మ్ మేకర్స్కి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారని నేను చాలా బలంగా నమ్ముతున్నాను.
అవును.
ఎందుకంటే ఇది చాలా we did it in compact budget, తక్కువ రోజుల్లో షూట్ చేసాం. బట్ మీరు అవుట్పుట్ కనుక చూస్తే అస్సలు మీకు అనిపించదు. అంటే మేము కొంతమంది చూపిస్తే ఇంత బడ్జెట్ నేను ఇన్ని డేస్లో చేసామంటే ఫస్ట్ షాక్ అయ్యారు అసలు. అంటే దానికి డబుల్ ట్రిపుల్ చెప్పారనమాట, వర్కింగ్ డేస్ కానివ్వండి, బడ్జెట్ కానివ్వండి.
అవును. అవునవును.
సో ఈ cinema technically it will be very sound. It's a very sound film technically, and technically it's a very sound film, and at the same time it will keep you engaged అనుకుంటున్నాను నేను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడైతే రివీల్ అవుతుందో అక్కడ అక్కడ దాకా చూస్తున్నప్పుడు ఆడియన్స్ అనే వాళ్ళు ఎంగేజ్ అవుతూ ఉంటారు సినిమాకని నా గట్టి నమ్మకం. సో ఈ
మాకు కూడా అలాగే చూపించారు. అంటే డిఫరెంట్గా ఒక సిక్స్ మెంబర్స్ని సస్పెక్ట్గా పెట్టి అక్కడ చేయడం అది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, ఏదో ఉంది అయితే అనిపిస్తుంది.
yeah yeah yeah
కానీ ఆ ఏదో ఉంది దాంట్లో కూడా ఒక వ్యక్తిని అయితే లేపేశారు. సో అది కూడా చూపించారు.
<laughs>
అంటే అంత డేర్గా వీడిని మేము చంపేస్తామని చూపించారంటే దానికన్నా దమ్మున్న కంటెంట్ ఉందని ఎక్స్పెక్ట్ చేస్తాను.
డెఫినెట్గా డెఫినెట్గా
సో అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం స్టోరీ రాసుకునేటప్పుడు చాలా ప్రొడక్షన్ హౌస్ చూస్తాం. ఇంకోటి అంటే మీరే ఎందుకు దీన్ని ప్రొడ్యూస్ చేసుకున్నారు, ఎవరికైనా చూపించారా? లేకపోతే కొంతమంది అంటారు టు బి ఆనెస్ట్లీ నేను తిరిగా తిరిగా బెస్ట్ ప్రోడక్ట్ కానీ ఎవరో అంత యాక్సెప్ట్ చేయడం, నేనే దిగే రంగంలోకి అంటారు. సో మీరైతే ఏమంటారు?
అంటే ఈ ఈ సినిమాకైతే ఇంకెవరికి పిచ్ చేయలేదు. దీని ముందు ఒక ప్రాజెక్ట్ అయితే చాలామంది దగ్గర ట్రై చేశాను, కానీ అంటే ఆ ప్రాసెస్ అదంతా కొంచెం మనకి <laughs> సో యా యా సో దాని దాని గురించే డెసిషన్ తీసుకున్నాను.
ఓకే. సెట్ అవ్వదు. ఓపెన్గా మాట్లాడుకుంటే సెట్ అవ్వదు మనకి.
యా.
సో అంటే ఇది చేసేటప్పుడు మనం అంటే ఇంత కష్టపడి డబ్బులు సంపాదించాం, ఒక ఒక సినిమా పెట్టాలంటే చాలా డేరు. సో ఎందుకంటే హిట్ అయిందనుకో అందరూ ప్రశంసలు, ఇప్పుడు ఈ మధ్యన కోటి రూపాయలు బడ్జెట్లోకి వెళ్ళిపోతారు హండ్రెడ్ క్రోడ్స్లోకి. కానీ ఫ్లాప్ అయిన ప్రొడ్యూసర్ అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, వాళ్ళ పరిస్థితి ఏంటని వెనక్కి తిరిగి ఎవరు చూడట్లేదు.
అవును.
సో ఒక్కసారి ఆలోచించారా దిగుతున్నప్పుడు ఇలా?
అంటే నేను ఓన్లీ ప్రొడ్యూసర్గా వచ్చుంటే అప్పుడు రిస్క్ అని చెప్పొచ్చు, కానీ నా మెయిన్ టార్గెట్ ఏంటంటే నేను ఒక డైరెక్టర్గా ఎస్టాబ్లిష్ అవ్వడానికి చేసుకున్నాను అనమాట.
ఓకే
అంటే నా మీద నేనే ఇన్వెస్ట్ చేసుకున్నట్టు.
ఓకే
సో డెఫినెట్లీ ఆ ఆ ఆస్పెక్ట్ వరకు అయితే సక్సెస్ అయ్యానని నేను అనుకుంటున్నాను. యా <laughs>
సో ఈ ఇన్వెస్ట్మెంట్లో మీకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది.
యా అవును
సో బ్రదరు స్టేజ్ మీద ఆవిడ కూడా చెప్పేశారు మా ఇంట్లోకి ఒక వ్యక్తి వచ్చారని.
అవును అవును.
సో వీళ్ళిద్దరూ ఒకరి గురించి గొప్పగా చెప్పారంటే ఆ డబల్ త్రిబుల్ రేంజ్లో ఉంటారు అక్కడ వ్యక్తులు.
అంటే వీళ్ళు ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు, చాలా మందిని చూసి ఉంటారు.
సో
నేను ఒక ఫ్యామిలీ అయిపోదామనో లేకపోతే ఇది అయిపోదామనే ఇంటెన్షన్ ఎప్పుడూ లేదు. Like I always been honest అనమాట ఒక ఫిల్మ్ మేకింగ్లో కానీ.
అది ఆనెస్ట్గా ఉంటే అయిపోతారు ఆటోమేటిక్గా.
సో అది ఆ రిలేషన్షిప్ అన్నది అంతే న్యాచురల్గా
ఆర్గానిక్గా బిల్డ్ అయింది అది.
So
అయింది తప్ప నేను ఏదో ప్లాన్ చేసి ఇది చేయలేదు.
super,
So I think it will touch wood, it will have to go longer.
right right and first of all congrats. వచ్చేసా వచ్చేసా కొంచెం మీ దగ్గర చాలా ఎక్కువ ఉంది కదా.
Thank you.
అండ్ బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో recently తికమక తాండా అవ్వచ్చు, బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో సో మంచి చైల్డ్ క్యారెక్టర్ నుండి మంచిగా ఎంచుకుంటారు.
Yeah,
ఈ క్యారెక్టర్లో మీ ఎంచుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా, లేకపోతే వచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతాను బాస్ అంటారా కదా?
వచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది నాకు అంటే ఆఫ్టర్ రాజన్న ఎప్పుడు అనుకోలేదు అలా. మంచి క్యారెక్టర్స్కి ఇంపార్టెన్స్ ఉన్న రోల్స్ ఎంచుకుంటూ వచ్చాను. సో ఏవం కానివ్వండి లేదా ఇప్పుడు నింద కానివ్వండి, నాకు క్యారెక్టర్లో ఇంపార్టెన్స్ కనిపించింది కాబట్టి. అండ్ ఎస్పెషలీ రాజేష్ గారు నరేషన్ ఇస్తున్నప్పుడు ఆయన చెప్పిన విధానం నచ్చింది, స్టోరీకి బాగా కనెక్ట్ అయ్యాను. అండ్ ఇందులో శేఖర్ గారి డాటర్ కింద చేస్తాను అనమాట. సో ఆ బాండింగ్ అంతా కూడా చాలా నచ్చి every character has its importance అనిపించి ఇలాంటి సినిమాలు రావాలి అనే ఉద్దేశంతో ఓకే చేయడం జరిగింది.
మీకు మొత్తం చెప్పారా, మీ క్యారెక్టర్ కూడా చెప్పారా?
చెప్పి చెప్పినట్టు అలా వదిలేశారు.
ముట్టి ముట్టనట్టు అంటించేసారని చెప్పి.
ఎవరికి ఎవరికి ఇలా ఫుల్గా చెప్పట్లేదు మా రాజేష్ గారు. అలా చెప్పి చెప్పినట్టు ఆ సస్పెన్స్ అందరిలో అలా ఉంచేశారు అన్నమాట.
సరే ఇప్పుడు ఆనెస్ట్గా చెప్పు, అంటే ఆడియన్స్లో నుండి నువ్వు వచ్చావు కాబట్టి నీకు ఆ చెప్పి చెప్పి విధానంలో అండ్ ఇప్పుడు ట్రైలర్ టీజర్ విధానం నీకేమనిపించింది?
ఏమనిపించింది అంటే
అంటే ఎలా అనిపించింది స్టో సినిమా?
అండ్ ఆబ్వియస్లీ అంటే నాకు నచ్చింది కాబట్టి ప్రాజెక్ట్ చేశాను. సో నాకు నేను ఏదైతే అనుకున్నానో అంతకు మించి కొంచెం బాగా వచ్చింది అవుట్పుట్ అనే నమ్మకం అయితే ఫిలిం చూసాకైతే ఆటోమేటిక్గా వచ్చింది. సో కాన్ఫిడెంట్గా అయితే ఉన్నాను. yeah,
okay and right, అంటే బిఫోర్ నెక్స్ట్ మూవీస్ కూడా చూసుకుంటే మీ హీరోయిన్గా ఎంట్రన్స్ అవుతున్నారని విన్నాను. సో అంటే ఆ టైప్లోనే చేస్తారా, లేకపోతే అప్పుడు కూడా క్యారెక్టర్ వచ్చినా చేసుకుంటూ వెళ్తారా?
నేను క్యారెక్టర్ వచ్చిన చేసుకుంటూ వెళ్తాను. I just want to be a performer. Actress కింద సెటిల్ అవ్వాలని అయితే అసలు ఉద్దేశమే లేదు. I want to act. నాలో ఉన్న ఆ టాలెంట్ని కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తూ పర్ఫార్మర్గా ఒక మంచి పేరు తెచ్చుకుందామని ఎప్పటి నుంచో ఉంది నాకు కోరిక. సో అటు లీడ్గా రోల్స్ వచ్చినా చేస్తాను అండ్ క్యారెక్టర్స్ వచ్చినా చేసుకుంటూ వెళ్తాను.
ఇటు స్టడీస్ వదిలేసారా?
అయిపోయింది నా స్టడీస్, వదిలేదు, కంప్లీట్ చేసేసాను.
అయిపోయినాయి, కంప్లీట్ చేస్తారా? ఇంకెప్పుడు చిన్నప్పుడు.
డిగ్రీ డిగ్రీ అయిపోయింది నాది. I know చిన్నపిల్ల కనిపిస్తానేమో కానీ డిగ్రీ అయిపోయింది.
okay Okay right,
అంటే న్యాచురల్ గిఫ్టెడ్ యాక్టర్స్ అంటారు కదా, so she one of those అనమాట. అంటే ఎఫర్ట్లెస్గా అనిపిస్తుంది, but she asks lot of questions, ఇదేంటి, ఇదెందుకు, ఇదెందుకు అని మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంటుంది.
సూపర్. లాగుతారు మెల్లగా.
తీసుకొని she'll get into one zone, వెళ్ళిపోయి ఇంకా అక్కడి నుంచి చాలా చాలా బాగా అనిపించింది. అంటే మంచి యాక్టర్స్తో పనిచేసినప్పుడు ఈ సినిమాలో ఎస్పెషల్లీ you know నాకు ఫస్ట్ ఫిలిం ఇది, సో నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది అనమాట. ఓకే ఇది కదా మన ఫీల్డ్, ఆ సీన్ అన్ఫోల్డ్ అవుతుంటే ఆ యాక్టర్స్ మధ్యలో ఆ ఎనర్జీ కానీ ఒకళ్ళొకళ్ళ మధ్య ఉన్నది కానీ చాలా చాలా పాజిటివ్గా అనిపించింది.
సో అంటే నింద మూవీ ద్వారా మనం ఆడియన్స్కి అంటే ప్రతి మూవీ ద్వారా ఒకటి చూపించాలనుకుంటాం, అది ఏ టైప్ ఆఫ్, మీరు దీని ద్వారా ఏం చూపించాలనుకుంటారు?
అంటే ఇది ఒక ఇందాక చెప్పినట్టుగానే ఒక థ్రిల్లర్తో పాటు ఒక అండర్ కరెంట్ చిన్న సోషల్ ఇది కూడా ఉంటుంది దీంట్లో. అది ఏంటి అన్నది ఇంకా ఇప్పుడు చెప్పలేను, మూవీ చూసిన తర్వాత తెలుస్తుంది.
ఓకే రైట్. అండ్ మీరు చూసుకుంటున్నా అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు. బట్ కొంతమంది ఈ మధ్య నేను కొన్ని వింటాను, సెకండ్ ఇన్నింగ్ సెకండ్ ఇన్నింగ్ అంటారు. సో నాకైతే సెకండ్ ఇన్నింగ్ లాగా ఎక్కడ అనిపించలేదు. సో టు బి ఆనెస్ట్లీ అలాంటి వర్డ్స్ అనేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటంటే?
నాకు బేసిక్గా ఏంటంటే everyone is entitled to their own opinions. Everyone has their own opinion. దాన్ని కరెక్ట్ అనలేము, లేకపోతే రాంగ్ అనలేము, లేకపోతే నన్ను ఎందుకు ఇలా అంటావని I'm not, I don't want say that to them. So నాకు పర్సనల్గా అయితే నేను నేను ఎప్పుడు వరుణ్ సందేశే వరుణ్ సందేశే అంతే. ఇంకా ఈ మిగతా ఈ టూ పాయింట్ సెకండ్ ఇన్నింగ్స్ ఇవన్నీ సి that's what అది అది some people say that and నేను అది తప్పుగా ఏం తీసుకోను. I don't mind it. But to me I'm from nineteen eighty nine July twenty first నేను వరుణ్ సందేశే, ఇప్పటికీ వరుణ్ సందేశే.
యా యా అండ్ మొన్న రీసెంట్గా టైసన్ ఇంటర్వ్యూ చేశా, సో రాహుల్ని.
ఓకే, రైట్ రైట్
సో అదే మీ గురించి మాట్లాడే, మీ ఫ్రెండ్షిప్ బాండింగ్ గురించి. అంటే మేము రోజూ కలుసుకోకపోయినా ఎప్పటికీ మా మాకు ఒక డ్రీమ్ అనేది ఒకటి ఉంటుంది ముగ్గురం అని, నిఖిల్గా మీరు.
yeah
సో అంటే ఈ మీ మీ త్రీ మెంబర్స్ కలిపి ఒకటి చేస్తే బాగున్ను అని మనం అనిపించింది?
అంటే ఆ టైప్ ఆఫ్ జోనర్ కాదు, ఇప్పుడు ఇప్పుడున్న ట్రెండ్కి కానీ.
చేస్తే చేస్తే హ్యాపీ డేస్ టూనే చేయాలి మేమంతా. హ్యాపీ డేస్ టూ చేస్తే అది అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఓకే.
బట్ అదే ఇంకా మేము నేను రాహుల్తో చాలా రోజులు అయింది మాట్లాడి. Actually I haven't talked to him in long time.
అవును
But yeah, Nikhil అయితే మా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చాడు, మంచి ఈ చాలా అప్రిషియేట్ చేశాడు, మంచి అప్రిషియేషన్ ఇచ్చాడు మా టీం అందరికీ.
అవును.
కానీ
ఇంకోటి ఏంటంటే నిఖిల్కి అంటే ఎంత ఫ్రెండ్షిప్ అయినా ఫ్యామిలీ అయినా తను ఏంటంటే తనకి ఏదైనా నచ్చితేనే చేస్తాడని ఒక మాట అయితే ఉంది.
లేదు, అవును, నేను
సో ఆనెస్ట్లీ అంటే మీది ఫస్ట్ ఏమైనా చూపించేశారా అతనికి?
అయ్యో నేను మాది కంటెంట్ చూపించాను, లేకపోతే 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 లేదు లేకపోతే రాడు, లేకపోతే నిజంగా రాడు.
చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు అనమాట.
కానీ నచ్చితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు. అది ఏ ఫంక్షన్ అయినా, అది నేనైనా, ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి కాంటెంట్ని ముందుకు తీసుకెళ్లాలంటే హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ సపోర్ట్ చేస్తాడు.
ఓకే.
అండ్ మా దానిలో కూడా నేను నేను నిఖిల్ బర్త్డేకి June first Nikhil birthday, so అప్పుడు వెళ్ళి అప్పుడు నేను మొత్తం అంతా చూపించి ఇది కథ ఇది కథ కొంచెం నాకు వచ్చి ఈ సినిమాకి నువ్వు కొంచెం నచ్చితే నచ్చితేనే నేను కూడా మళ్ళీ నచ్చితేనే నువ్వు సపోర్ట్ చేయన్నా. చూశాడు, చూసి చాలా బాగుంది బాబాయ్, ఇది మనం ముందుకు తీసుకెళ్దాం, ఇంకా జనాల్లోకి వెళ్ళాలి ఈ సినిమా, ఇంకా మంచి సినిమాలు రావడం అనేది ఇట్స్ పెద్ద టాస్క్.
అవును అవునవును అవును.
అది ఒక సినిమా అవుట్పుట్ బాగా రావడం అనేది ఒక బిగ్ టాస్క్ అయిపోయింది. సో అలాంటి టైంలో ఒక మంచి ప్రోడక్ట్ చేతిలో ఉన్నప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలి దానికి. అండ్ నాతో కూడా అన్నాడు మొన్న జోక్గా, ఇట్లా నువ్వు కనుక నువ్వు ఇది ప్రమోట్ చేయలేదంటే సరిగ్గా నేను కొడతాను కూడా అన్నాడు. సో
కానీ ప్రమోషన్లో అంటే నిఖిల్ విషయం మాట్లాడుకుంటే ప్రమోషన్ విధానం మాత్రం బాగుంటాడు కదా, కరెక్ట్గా చేస్తారు. అంటే మూవీ ప్రమోషన్ విధానం ఆ టైంలో అంటే అదే మీకు ఇప్పుడు అది టిప్ అనుకోవచ్చు, టిప్స్ చెప్పేటట్లు అనుకోవచ్చు కదా.
ఏదండి? యా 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 డెఫినెట్గా అండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ప్రోడక్ట్ అనేది మనం ఒకసారి చూసిన తర్వాత మనకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చి వస్తే ఆ ప్రోడక్ట్ మీద మనం దాని గురించి చెప్పగలం. బట్ ఒకసారి ప్రోడక్ట్ చూసిన తర్వాత మనకే సాటిస్ఫాక్షన్ లేకపోతే నేను కూర్చుని నేను ఇలా ఇలా నేను చెప్పలేను బేసిక్గా.
అవును అవును. <laughs> లేదు, correct correct correct.
అది that's me honestly. So నాకేంటంటే ఈ సినిమా చూసిన తర్వాత నాకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అరే ఇది కదా నేను ఇలా ఇది ఇది కదా చేయాల్సింది, ఇన్నేళ్ళ నుంచి ఏం చేస్తున్నా నేను అని ఫీలింగ్ నాకు వచ్చింది. అండ్ నేను ఆల్రెడీ చాలా చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పాను, ఇది ఈ సినిమా అనేది నేను గర్వంగా నేను ఒక నింద అనే సినిమా నా ఫిల్మా ఫిల్మోగ్రఫీలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అండ్ రాజేష్ గారు, I hope ఈ సినిమా తర్వాత ఆయన ఇంకా చాలామంది ఫిల్మ్ మేకర్స్ని ఇన్స్పైర్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
సూపర్. అండ్ మీ మీ జర్నీలో చూసుకుంటే చాలామంది యాక్టర్లను కలుస్తూ ఉన్నావు, వాళ్ళతో ట్రావెల్ అవుతున్నారు కదా. సో సీనియర్ యాక్టర్ల నుండి ఏం నేర్చుకున్నావు అంటే ఏం చెప్తావు?
సీనియర్ యాక్టర్స్ నుంచి అంటే నేను పర్ఫామ్ చేసిన వాళ్ళందరూ ఎస్పెషల్లీ ఎంత పెద్ద యాక్టర్స్ అయినా చాలా ఒదిగి మదిగి like you know down to earth quality అనేది నేర్చుకున్నాను. And at the same time ఒక్కసారి మనం సెట్స్కి వెళ్ళిన తర్వాత నాకు ఆ, వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్స్ కాకుండా మనం ఏదైతే పాత్ర వహిస్తున్నామో ఆ క్యారెక్టర్లోనే బ్రేక్ చెప్పేదాకా ఆ షూట్ సెట్స్లో ఉన్నంత వరకు అదే క్యారెక్టర్లో ఉండిపోతారు. మధ్యలో ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఏం లేకుండా they are completely they get involved into it అనమాట. సో I think ఈ టూ క్వాలిటీస్ మేజర్గా నేర్చుకున్నాను పెద్దవాళ్ళ దగ్గర నుంచి.
యా రైట్, స్టార్టింగ్లో నాగార్జున గారితో ఇప్పుడు వరుణ్ సందేశ్ గారు, వీళ్ళిద్దరిలో క్వాలిటీస్ చెప్పు.
నాగ్ సార్తో ఏంటి అంటే
నాకు sir chill, cool guy, cool guy.
yeah is is a very cool person. అంటే నేను ఇంకా అప్పుడు చాలా చిన్నదాన్ని కాబట్టి ఇంకా బుజ్జగించడాలు ఇవన్నీ చాలా ప్రిటీ కామన్. వరుణ్ సందేశ్ గారిని నేను ఫస్ట్ కలిసినప్పుడు um, అంటే కొత్త బంగారు లోకం అండ్ హ్యాపీ డేస్ ఇవన్నీ అందరికీ favourite. It's one of my favourites also.
అవును.
కొత్త బంగారు లోకంలో ఏదైతే క్యారెక్టర్ వరుణ్ సందేశ్ గారు ప్లే చేస్తారో హీస్ బయట కూడా కొంచెం చాలా సిమిలర్ అనిపించారు నాకు. చాలా బబ్లీగా, చాలా చైల్డిష్ గా ఉంటుంది ఆ, వరుణ్ సందేశ్ గారి అండ్ వితికా గారి కాంబినేషన్ అయితే చాలా Childish గా ఉంటుంది.
Okay.
It's so cute to watch them together. And I think Varun Sandesh గారు ఇప్పటికీ కూడా ఎవ్రీ యాక్టర్ని ఒకేలా చూస్తారు.
Yeah
అంటే నేనేదో హీరో లేదా తను యాక్ట్రెస్, తను కొంచెం క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఇలాంటివి ఏది చూడకుండా అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేస్తారు. So yeah yeah
yeah super, చాలా క్యూట్ అండ్ స్వీట్గా చెప్పారు. అండ్ అందరూ బిగ్ బాస్ గురించి అడుగుతారు, బట్ నేను ఎక్కువ లాగ్ చేయను. So what is Bigg Boss అంటే ఏం చెప్తారు?
Okay సార్, అన్ఫర్గెటబుల్ జర్నీ అని చెప్తాను. హండ్రెడ్ అండ్ ఫైవ్ డేస్ అక్కడ ఒక ఇంట్లో, ఒకే ఇంట్లో ఇంట్లో ఉండి, ఇంకా అదే ఇంట్లో ఉండి బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఒక అదొక అన్ఫర్గెటబుల్ ఎక్స్పీరియన్స్ లైఫ్లో.
అంటే ఎవ్రీ యాక్టర్ అలాంటిది ఒక ఎక్స్పీరియన్స్ చెయ్యాలంటారా?
అది వాళ్ళ అది
అంటే అండ్ మీరు చేశారు కాబట్టి, అంటే కొంచెం
నేను చేశాను కాబట్టి, అంటే ఇప్పుడు నేను
దాంట్లో మీరు ఆ ఫీల్ చూసారు అంటే ఇప్పుడు మనం పది నిమిషాలు మొబైల్ లేకపోతేనే
బట్ బట్ నేను నేను ఇంత మునుపు అది చెప్పాను ఆల్రెడీ. ఇది కూడా ఇది ఏంటంటే నేను ఒకవేళ వితిక నాతో పాటు రాకపోయి ఉంటే బిగ్ బాస్కి నా వల్ల అయితే అయ్యేది కాదు నిజంగా.
లేకపోతే
అంటే తను ఆ నైంటీ తను ఆల్మోస్ట్ థర్టీన్ వీక్స్ తను ఉంది ఫిఫ్టీన్ వీక్స్లో.
ఖచ్చితంగా వెళ్ళరు.
సో ఆ థర్టీన్ వీక్స్ తను నాకు ఉంది కాబట్టి నేను రోజులు ఉండగలిగానని నాకు అనిపిస్తుంది.
ఓకే.
అండ్ నేను డెఫినెట్గా I mean it's చెప్పాను కదా, it's experience, ఒక లైఫ్ టైంలో ఒక ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు ఖచ్చితంగా అది.
అండ్ లైఫ్లో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా లవ్ లవ్ అంటారు. సో what is love అంటే మీరు ఏం చెప్తారు?
What is love అంటేనా, అంటే I guess love love గురించి ఏం చెప్తాము, లవ్ అంటే అది అది ఒక understanding main. I feel that that's the most important thing. And ఒక ఒక మనిషితో ఉండడం కాదు, వాళ్ళు లేక వాళ్ళు ఒకవేళ లేకపోతే ఆ మిస్సింగ్ ఫీలింగ్ ఉంటుంది కదా, అది లవ్ అంటే అనుకుంటాను.
సో ఎందుకంటే నేను ఈ క్వశ్చన్ అడిగాను, మీ ఇద్దరిని చూశాక క్యూట్ లవర్స్, క్యూట్ కపుల్స్ అని మాకు ఎప్పుడు అనిపిస్తుంటుంది. సో వాళ్ళ ఇన్స్టాగ్రామ్, మీ మీరు వెళ్ళే టూర్స్ అవ్వచ్చు అవన్నీ కూడా, సో అందుకని అడిగాను. సో చాలా దిష్టి తగులుతుంది నిమ్మకాయలు తీసుకున్నారు.
<laughs>
సో డైరెక్టర్ గారు ఫైనల్గా సో ఆడియన్స్ నుండి వచ్చిన ఇన్ని మూవీస్ వస్తున్నాయి అదే రోజు, నాకు తెలిసి ఒక ఫోర్ ఫైవ్ మూవీస్ రిలీజ్ వస్తున్నాయి. సో ఆ మూవీస్ అన్నీ దాటుకుంటూ మీ మూవీస్ ఎందుకు చూడాలంటే ఏం చెప్తారు?
ఫోర్ ఫైవ్ వస్తున్నాయా? ట్వంటీ ఫస్ట్
ఏమో నాకు అసలు ఐడియా
ఉన్నాయి. అంటే మీ ప్రమోషన్లో మీరు బిజీగా ఉన్నారు, బట్ మా ప్రమోషన్ అది అంతా కదా,
అవును, ఓకే ఓకే.
అదే అదే అదే
తిరిగి వచ్చాం.
అంటే నాకు తెలియదు ఆనెస్ట్గా ఏం మూవీ వస్తుందని,
right right right
యా వస్తుంది.
బట్ ఈ మూవీ టీజర్ చూడండి, ట్రైలర్ చూడండి, and it's a genuine honest sincere film. ఇందులో యాక్ట్ చేసిన యాక్టర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఇచ్చారు అందరూ కూడా. సో ఒకసారి మూవీ థియేటర్లో ఇలాంటి మూవీ చూసిన తర్వాత ఒక తెలుగులో కూడా ఇలాంటి మంచి కంటెంట్ వస్తుంది అని అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫీలింగ్తో బయటకు వస్తారండి.
రైట్. అండ్ మీవి బిఫోర్ నెక్స్ట్ మూవీస్ చూసుకుంటే అన్నీ డిఫరెంట్గా ఉన్నాయని విన్నాను. దాని గురించి మనం ఏం మాట్లాడదు, ఎందుకంటే నాకు ఇంకొక ఇంటర్వ్యూ వస్తుంది. So first of all congrats. And మీరు ఎంచుకునే విధానం కూడా ఇప్పుడు మారింది. సో ఆడియన్స్ని అర్థం చేసుకుంటారు అండ్ మేము ఎప్పుడు మిమ్మల్ని మనసులో పెట్టుకుంటాం కాబట్టి so wish you all the best and congrats.
thank you so much, thank you, thank you so much.
Thank you so much. And ఫైనల్గా అయితే చెప్పడం మర్చిపోయాం, దాని గురించి మనం మాట్లాడలేదు, కానీ ట్వంటీ ఫస్ట్ని ఎవరెవరు థియేటర్కి వస్తారో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఓకేనా?
డన్, బాగుంది.
So thank you so much. చూశారు కదా గైస్, ఇది ఈ రోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Rajesh. Bye bye.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.